ఈరోజు దేవుని వాగ్దానం, Today's God promise. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 1వ వచనము. Today's God promise. God is an ever present help in trouble. కీర్తనల గ్రంథము 46 chapter 1. Amen. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మన దేవుడు మనము కష్టతరంలో ఉన్నప్పుడు మోకాళ్ళేసి ప్రార్థన చేసి మనకు కలిగిన కష్టాన్ని దేవునికి చెప్పుకుంటే గన దేవుడు ఆ తగిన సమయమందు మనకి సహాయము ఖచ్చితంగా చేస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు దేవుడు బైబిల్లో. కావున దేవునిపై 100% నమ్మకం ఉంచి మనము ప్రార్థన చేయుట ద్వారా అద్భుత క్రియలు చేయగలము. ఈ లోకంలో ఉండే వాళ్ళు మనము మనకు వచ్చిన కష్టాన్ని చెప్పుకుంటే మనకు ఎటువంటి పరిస్థితుల్లో సాయం చేయకుండా, ఇతరులు కూడా మనకు సాయం చేయకుండా హేళన చేస్తారు, అవమానాల పాలు చేస్తారు, నిందల పాలు చేస్తారు. అదే మనము దేవునికి చెప్పుకొని మొరపెట్టుకుంటే, ప్రార్థనలో వివరిస్తే దేవునికి, దేవుడు తప్పక సహాయము చేయవాడు. దేవుడు చాలా గొప్పవాడు, నీతివంతుడు, యథార్థవంతుడు. మనకు కలిగి ఉన్న కష్టాన్ని దేవునికి వివరించుట ద్వారా, ప్రార్థన చేయుట ద్వారా, నీ ప్రార్థన చిన్ని ప్రార్థన అయినప్పటికీ వింటున్న దేవుడు గొప్ప దేవుడు. నీవు సామాన్యురాలివే అయినప్పటికీ, నీవు సామాన్యుడివే అయినప్పటికీ దేవుడు సామాన్యుడు కాదు. దేవుడు గొప్పవాడు, సైన్యములకు అధిపతి యెహోవా, ఎంతో గొప్ప దేవుడు. భూమి, ఆకాశ, సూర్య, చంద్రులను తన నోటి మాటల చేతనే ఏర్పరిచాడు. కావున ఎముకలకే ప్రాణమిచ్చిన గొప్ప దేవుడు. ఇవన్నీ మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు. అద్భుత కార్యాలు చేస్తాడు దేవుడు. చనిపోయిన వారిని కూడా లేపుతాడు దేవుడు. కావున దేవుడు నీతివంతుడు. నువ్వు యథార్థవంతంగా జీవించితే దేవుడు ఖచ్చితంగా నీ కష్టతరంలో ప్రతి ఒక్క విషయంలో నీకు తోడై ఉంటాడు. ఇప్పుడు ఫస్ట్ నిజాయితీవంతులు ఫస్ట్ సారి మొదటగా వాళ్ళ కష్టాలు అనుభవించినప్పటికీ ఆ తర్వాత సుఖాన్ని అనుభవిస్తారు. కావున ఎటువంటి పరిస్థితుల్లో నీకు కలిగిన కష్టాన్ని దేవునికి వివరించి మొరపెట్టాలి. మొరపెడితే దేవుడు ఖచ్చితంగా సమాధానాన్ని ఇస్తాడు. నీ వైపు నిలబడి దేవుడు నీకు సమాధానకరంగా ఉంటాడు. ఆపత్కాలంలో దేవుణ్ణి నమ్ముకోవాలి.
ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. గడిచిన రాత్రి కాలమంతయు నాయన తండ్రి నీ కృపలో గడిపితిని నాయన, దాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రం, స్తోత్రం నాయన. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి నాయన తండ్రి, ఇంతవరకు నాయన మా జీవితాల్లో కంచె వేసి ఉన్నారు నాయన, దాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు నాయన తండ్రి. మా జీవితాన్ని నాయన, జీవిత కాలాన్ని నాయన తండ్రి, ఇప్పటి వరకు నాయన సజీవుల లెక్కలో ఉంచారు నాయన, దాన్ని బట్టి మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన ప్రభువ తండ్రి. మీరు మా జీవితాన్ని నాయన సుఖమయం చేశారు నాయన తండ్రి. మా ప్రార్థన చెవియొగ్గి వింటున్నారు తండ్రి. మోకరించి ఉన్న ప్రతి ఒక్కరిని నాయన మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. వారికి హృదయానికి ఏవేవి కావాలో నాయన వాటిని దయచేయండి నాయన తండ్రి. సంతోషాన్ని వారికి దయచేయండి నాయన తండ్రి. మోకరిల్లిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభువ. వారికి కలిగిన కష్టాన్ని నాయన తండ్రి, నష్టాన్ని నాయన చేకూర్చండి నాయన తండ్రి. నాయన వారికి తగిన ప్రతిఫలాన్ని అందచేయండి నాయన తండ్రి. వారికి ఆహారాన్ని నాయన, వస్త్రాలను నాయన తండ్రి, ఉద్యోగాలను నాయన తండ్రి, ప్రతి ఒక్కరిని నాయన నా ప్రార్థనలో పేరుగున్న పేరు పేరిట నాయన తండ్రి వారిని నాయన దీవించి ఆశీర్వదించండి నాయన తండ్రి. ఈనాడు నాయన అనేక మంది అనేక వ్యాధులతో బాధపడుతున్నారు నాయన తండ్రి. వారిని స్వస్థపరచండి, ముట్టండి నాయన తండ్రి. అనేక మంది ఉద్యోగస్తులు నాయన ఉద్యోగాలకు వెళ్ళుచుండగా నాయన తండ్రి, ఈనాడు ఆదివారం నాయన తండ్రి, చర్చీలకు వెళ్తుండగా నాయన తండ్రి, అనేక విధాలుగా నాయన ట్రావెలింగ్ చేస్తున్న వారిని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. చర్చీలకు వెళ్ళి నాయన తండ్రి మంచి జ్ఞానాన్ని వారు సంపాదించుకునేటట్లు నాయన తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది పాస్టర్లు నాయన తండ్రి ఈరోజు నాయన బోధిస్తుండగా నాయన తండ్రి వారితో మీరు మాట్లాడండి నాయన తండ్రి. మంచి వాక్యాన్ని వారికి దయచేయండి నాయన తండ్రి. దయచేసి నాయన తండ్రి వినుట వారికి నాయన తండ్రి మంచి సంతృప్తిని ఇచ్చేటట్లు మీరు దీవించండి నాయన తండ్రి. అనేక మంది చర్చీలకు వెళ్ళేటట్లు నాయన సహాయము చేయండి తండ్రి, ప్రేరేపించండి తండ్రి వారి నాయన తండ్రి ప్రభువ. ప్రార్థనలో ఎక్కువ సమయం బతికి, ప్రార్థనలో ఎక్కువ సమయం నాయన తండ్రి వాళ్ళు బతికి జీవించేటట్లు నాయన తండ్రి ప్రార్థన చేయుట ద్వారా నాయన అన్న వాళ్ళు బ్రతికి ఉండగలరు నాయన తండ్రి. ప్రార్థన లేనిదే నాయన పరాజయం నాయన. అటువంటిగా నాయన ప్రార్థన ప్రాణం వంటిది అన్నారు తండ్రి. ఆ విధంగా నాయన తండ్రి వాళ్ళు నాయన ప్రార్థనలు జీవించేటట్లు నాయన తండ్రి మీరు సహాయము చేయండి ప్రభువా, సహాయము చేయండి ప్రభువా.
మీరు వృద్ధులను, చిన్నపిల్లలను, యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఎడల నాయన చేయు క్రియలు నాయన తండ్రి మీరు చేయండి నాయన. సంపూర్ణంగా వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఉద్యోగస్తులను మీరు నాయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నిరుద్యోగులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ముసలి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇవ్వండి నాయన తండ్రి. మమ్మల్ని నాయన ఈనాడు దినమెల్లా జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మమ్మల్ని ప్రేమించి ఆశీర్వదించండి నాయన తండ్రి. దీవించమని యేసయ్య ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను ప్రభువా. ఆమెన్. యేసు రక్తమే జయం, యేసు రక్తం సంపూర్ణ జయం కలుగు. ఆమెన్.